హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే నేను మీ ముందుకి ఒక మంచి రెసిపీ అయితే చే చేసి చూపిస్తున్నానండి. ఇది ఈ కర్రీ అనేది మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది మనకి ఈ సీజన్లో దొరుకుతాయి అన్నమాట. మెయిన్ ఈ సీజన్లో దొరికేది కాలీఫ్లవర్, మీ అందరికీ తెలిసిందే. అలాగే ఇంకొకటి కూడా దొరుకుతుందండి. ఏంటంటే ఇవి బీస్ పిక్కలండి. బీస్ పిక్కలు అంటారనమాట. అవి మన వైజాగ్ సైడ్ అయితే ఈ winterseason అంటే కార్తీక మాసం అయిపోతుంది అనగా చేసి వస్తాయండి అవి. కాలీఫ్లవరు బీస్ పిక్కలు అని టమాటీ వేసి వండితే చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను, తప్పకుండా అయితే చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ కర్రీ మనకి రైస్లోకైనా, చపాతీలోకైనా, వెజ్ బిర్యానీలోకైనా, వెజ్ ఏదైనా రైస్ చేసుకుంటాం కదా ప్లెయిన్గా, అది కానీ ఏదైనా చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందు కాలీఫ్లవర్ని మనం ఇలాగ హాట్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న కనీ కనిపించలేని పురుగులు అనేవి ఉంటాయి కదా, అందుకోసమని ముందుగా కళాయిలో సారీ అండి ఒక గిన్నె తీసుకున్నాను. అందులోని నీళ్ళు వేసుకో వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేశానండి. నీళ్ళు బాగా మరగాలండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత నేను ఈ కాలీఫ్లవర్ పీసెస్ని అన్నింటిని కూడా వేసేసుకున్నాను. వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే నేను ఉంచుకున్నానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి మనకి మరో అవుతూ ఉంటాయండి. అంటే స్టవ్ ఆఫ్ చేసేసాను, అయినా ఒక రెండు మూడు నిమిషాల పాటు మనం వాటర్లోని కాలీఫ్లవర్ని అయితే ఉంచాలన్నమాట. ఆ వేడికి అందులో ఏమైనా పురుగులు ఉంటే చచ్చిపోతాయి. ఈ లోపు ఏంటంటే మనం చిన్న మసాలా రెడీ చేసుకుందాం. అదేంటి అని అంటే కొద్దిగా జీలకర్ర, రెండు లవంగాలు, చిన్న చెక్క, చిన్న స్టార్ ఫ్లవర్ ముక్క, అలాగే అల్లం వెల్లుల్లి, ఇవన్నీ కూడా దంచుకోవాలండి. ఇలాగా చిన్న పేస్ట్లా చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, ఇలాగైతే దంచుకోవాలి మెత్తగా అయ్యే వరకును. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా అయితే మనం దంచాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానని ఫాన్ పెట్టుకున్నాను అనమాట. ఇది నేను ఈ కర్రీ ఫాన్లో చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఫాస్ట్గానే మనం దీన్ని. ఇదిగో చూసారు కదా, ఇందాక వేడి నీటిలో నానబెట్టాను కదా కాలీఫ్లవర్ని. ఇప్పుడైతే వేడి నీళ్ళంతా కూడా వంపేసి ఈ పీసెస్ని మనం తీసేసుకోవాలి బయటికి. ఇప్పుడు ఫాన్లోని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. నేను మీకు ఆల్రెడీ చెప్తూనే ఉంటున్నానండి, ఎప్పుడు కూడా కర్రీ చేసేటప్పుడు కొద్దిగా కొత్తిమీర మనం స్టార్టింగ్ ఆయిల్లో వేయించుకుంటే ఆ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఇందాక దంచుకున్నాం కదా మసాలా, జీలకర్ర, చెక్క, లవంగం, స్టార్ ఫ్లవరు, అల్లం వెల్లుల్లి అది వేసుకొని వేయించుకోవాలి. మనకి ఇప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. అల్లం వెల్లుల్లి ఉంది కూడా పచ్చివాసన పోవాలి కదా, అందుకని. ఇప్పుడు ఇందులో ఒక కప్పు టమాటీ ముక్కలు అయితే తీసుకున్నాను. ఇంగో ఇప్పుడు ఈ టమాటీ ముక్కలు బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే మనం ఉంచుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుదామండి. ఇదిగో టమాటీలు మగ్గినాయండి ఆల్రెడీ మనకి. ఇప్పుడు ఇందులో మనం ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం అయినా సరే వేయించాలి మనం ఇలాగా ముక్కల్ని. ఒక నిమిషం ముక్కల్ని ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోని చూడండి మీకు చూపిస్తాను, బీస్ పిక్కలు అంటారు. ఇవి మా సైడ్ అయితే ఉంటాయండి. మేబీ కొన్ని చోట్ల అయితే దొరకొచ్చండి ఇవి నేను అనుకుంటున్నాను, కానీ ఎక్కువగా అయితే ఉండవన్నమాట. మా సైడ్ అయితే మాత్రం కంపల్సరీగా మనకు వైజాగ్ సైడ్ అయితే మాత్రం కంపల్సరీగాన మనకి కార్తీక మాసం అయిపోతుంది అనగా చేసి ఈ పిక్కలు అయితే వస్తాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉట్టి టమోటా బీస్ పిక్కలు కూడా కర్రీ వండుతారు. మీకు ఆల్రెడీ ఒకసారి అయితే రెసిపీ చూపిస్తానండి నేను మీకు. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఇందులో ఈ బీస్ పిక్కలు వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకున్నాము. అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి. కాలీఫ్లవర్ విరిగిపోతుంది కదా, అందుకని ఇరిగిపోకుండా మనం ముక్కలను అయితే కలుపుకోవాలండి. మొత్తం ఉప్పు కారం కూడా అంతా ముక్కలకు పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలైనా సరే మనకి వేగాలండి.
ఇప్పుడు రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులోని చూసారు కదా, ఈ కప్పు ఈ కప్పుతో రెండు కప్పులు రెండు కప్పులు కాదండి సారీ, ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకుందాం. నేను చెప్తాను కదండి, ఎప్పుడు మూత పెట్టిన వెంటనే నేను విజిల్ అనేది పెట్టను అని. ఎందుకంటే మనకి ఆ ఖాళీలోని ఆవిరి వచ్చేటప్పుడు ఏదైనా మనకి మధ్యలో ఏదైనా అడ్డంగా ఉంటే పోతుంది. అందుకని చెప్పేసి కొద్దిగా ప్రెషర్ వచ్చిన తర్వాత వెంటనే నేను విజిల్ పెడతాను. అప్పుడు ఏంటంటే మనకి ఏమైనా ఉన్నా సరే పోతాయన్నమాట, ఇబ్బంది ఉండదు. ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు, రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే మన బీన్స్ పిక్కలు కాలీఫ్లవర్ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది కర్రీ అనేది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.